ప్రభా, నీ ప్రియులు చేసినటువంటి ప్రార్థన మీరు ఆలకించినందుకు నీకు వందనాలయ్యా. నీ వాక్యమును ధ్యానించబోతుండగా పరిశుద్ధాత్ముడా, మీరే మాతో మాట్లాడమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా. యేసయ్యా, జీవనదిని నా
హృదయములో
ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. కృపావరములతో నన్ను అభిషేకం చేయుమయా. కృపావరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఆత్మ ఫలములతో నన్ను ఫలింపజేయుమయా. ఆత్మ ఫలములతో నన్ను ఫలింపజేయుమయా. యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అంటే యేసు ప్రభువారి యందు ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళందరికీ గొప్ప కార్యములు దేవుడు జరిగిస్తాడు. అంటే ఎవరి యందు విశ్వాసం ఉంచాలి? దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారి ద్వారా దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తారు. వారి కుటుంబంలో దేవుడు అద్భుత కార్యములు దేవుడు జరిగిస్తారు. కాబట్టి మనము దేవుని మీద మనం పూర్తి విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తారు. మన పరిస్థితులను చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అని అంటే, దీని నుండి బయటపడేసేటువంటి వాళ్ళు ఎవరూ లేరు, నాకు సహాయం చేసేటువంటి వాళ్ళు ఎవరూ లేదు, మా అమ్మ కానీ, మా నాన్న కానీ, లేకపోతే నా భర్త కానీ, నా భార్య కానీ, నా బిడ్డలు కానీ, నా బంధువులు కానీ, నా రక్తసంబంధులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, ఎంతమంది ఎంత డబ్బులు ఇచ్చినా కానీ నా యొక్క సమస్య తీరదు అని చెప్పి ఈ లోకంలో ఎంతోమంది ఆలోచన కలిగి ఉంటారు. కానీ భూమి ఆకాశములు సృజించినటువంటి సృష్టికర్తకైతే సమస్తము సాధ్యమే.
హల్లెలూయా.
కానా అనే విందులో యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అందరూ ఆహ్వానింపబడ్డారు. ఆ కానా అనే విందులో ద్రాక్షారసము అందరికీ ఇచ్చారు. ఆ ద్రాక్షారసము ఎక్కువ మంది రావటం వల్ల ఏమైందో తెలుసా? ద్రాక్షారసం అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాల. ఇప్పుడు ప్రిపేర్ చేయాలంటే ఎంతో ద్రవ్యం కావాలి, ఎంతో టైం కావాలి. కానీ వచ్చినటువంటి బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, పెళ్లి వాళ్ళు కానీ క్షేమంగా ఉంటారా? వాళ్ళు ఏం చేస్తారు? ప్రెషర్ పెడతారు. మళ్ళీ ఏమొస్తుంది? అవమానం వస్తుంది. ఏంటమ్మా ఇంతమంది వస్తారని నీకు తెలియదా? నీకు ముందరగానే ప్లాన్ లేదా? సగం సగం పెట్టడం ఎందుకు? పెట్టకుండా మానేసి ఉంటే బాగుండేది అని అంటారా? అనరా? అవునా? వీళ్ళు కూడా తర్జన భర్జన అయిపోతున్నారు. ఏం చేయాలో అర్థం కాక ఉన్నప్పుడు యేసు ప్రభువారి యొక్క తల్లి యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి, అయ్యా ద్రాక్షారసం అయిపోయింది, నీవేమైనా చెయ్యి అంటే యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా? అమ్మా నా సమయం ఇంకా రాలేదు అన్నప్పుడు మరియా ఏం చేసిందో తెలుసా? అక్కడ ఉన్నటువంటి పనివారిని పిలిచి, అక్కడ యేసు ప్రభువారు ఉన్నారు, అతను మీతో ఏదైతే చెప్తాడో దాని ప్రకారంగా మీరు చేయండి అని చెప్పి వారిని పంపించగా యేసు ప్రభువారు ఏం చేశారో తెలుసా? ఇదిగో అక్కడ 6 రాతి బాణలు ఉన్నాయి, వాటిని శుభ్రముగా కడిగి దాన్ని నిండా మీరు నీళ్లతో నింపండి అనగా వాళ్ళు యేసు ప్రభువారు చెప్పిన రీతి ప్రకారంగా ఆ రాతి బాణలను నీళ్లతో నింపారు. నింపిన తర్వాత ఇప్పుడు యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా? ఒక గ్లాసును ఆ బాణలో ముంచి పెళ్లి పెద్దకి వెళ్ళివ్వండి అన్నాడు. ఈయన ముంచినప్పుడు ఏమున్నాయి అందులో?
పెళ్లి పెద్దకు ఇవ్వమంటే ఏమిస్తున్నట్టు? మామూలుగా మానవరీతిగా చూడాలంటే ఏమైనట్టు? నీళ్ళే తీసుకెళ్తాం. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటి? ద్రాక్షారసం. కానీ ఈయన తీసుకెళ్తుంది ఏంటి? నీళ్ళు. అతని యొక్క హృదయంలో అనిపించుంటుందా లేదా, ఇదేంటి ద్రాక్షారసం అయిపోయిందని చెప్పి అందరూ అడుగుతుంటే ఈయనేంటి నీళ్ళు వెళ్ళి ఇవ్వమంటున్నాడు. ఇప్పుడు నేను నీళ్ళు కనుక వెళ్ళిస్తే ఏమంటాడు ఆయన? తిడతాడా తిట్టడా? అవునా కాదా? కావాల్సింది ద్రాక్షారసం అయితే నువ్వేంట్రా నీళ్లు తీసుకొచ్చావంటే అని చెప్పి కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఆ నీళ్లను వాళ్ళ ముఖం మీద విసురుతారు. అంతేనా? డబ్బు గల వాళ్ళు ఏం చేస్తారు? ఇసురుతారు, హేళన మాటలు మాట్లాడతారు. నీకు బుద్ధి ఉందారా? వాళ్ళకంటే బుద్ధి లేదేమో, నీకన్నా తెలివి ఉండాలా లేదా? మేమేమో ద్రాక్షారసం అయిపోయింది, ద్రాక్షారసం తెమ్మండి అని చెప్పి మేమంటే నువ్వేంట్రా నీళ్లు తీసుకొచ్చావని చెప్పి గొడవాడతారా అనరా? అవసరమైతే కొట్టినైనా కొడతారు. కానీ ఆ దాసుడు మటుకు ఏమీ ఆలోచించగా యేసు ప్రభు వారు తనతో ఏదైతే చేయమన్నాడో, ఏదైతే తీసుకెళ్ళమన్నాడో దాని ప్రకారంగానే చేశాడు. కానీ దేవుడు నీళ్ళను ద్రాక్షారసంగా మార్చాడు. హల్లెలూయా. రంగు రుచి అంతా దేవుడు ఏం చేశాడు అని అంటే మార్చి వేశాడు. దేవుడు మన జీవితంలో కూడా అలాంటి కార్యములే దేవుడు చేస్తాడు. కానీ మనం ఏం చేయాలంటే పూర్తిగా ఆయన మీద ఆధారపడాలి, పూర్తిగా ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆవగింజంత విశ్వాసం మీకు ఉండాలంటే ఎంత? ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరు కొండను చూసి కూడా సముద్రంలో వెళ్ళి పడు అనగానే అది వెళ్ళి పడిపోతుందంట. కానీ ఆ మాట చెప్పాలి అని అంటే మనలో ఏముండాలి? ముందర ధైర్యం ఉండాలి, పూర్తి విశ్వాసం ఉండాలి. మనకున్నటువంటి సమస్యలన్నీ పోవాలి అని అంటే అధికారముతో చెప్పాలి. ఎలా చెప్పాలి? అధికారముతో చెప్పాలి. రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమె ఎన్ని సంవత్సరాలతో బాధపడుతుందో తెలుసా? 8 సంవత్సరాలుగా బాధపడుతుంది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది. తను చేయాల్సినటువంటి వాటన్నిటినీ చేసింది. కానీ ఆమెకి ఎక్కడ స్వస్థత రాల. ఆమె యేసు ప్రభువారి గురించి వినింది. ఏమనో తెలుసా? యేసు ప్రభువారు స్వస్థపరుస్తారు, యేసు ప్రభువారు గొప్ప కార్యాలు చేస్తున్నారు, కళ్ళు లేనటువంటి వారికి కళ్ళు ఇస్తున్నారు, చెవిటి కలిగినటువంటి వారికి వినికిడిగా చేస్తున్నాడు ప్రభా, ఇగో కాళ్ళు లేనటువంటి వారికి కాళ్ళు అనుగ్రహింపబడుతున్నాయి, పక్షవాయు కలిగినటువంటి వారిని దేవుడు స్వస్థపరుస్తున్నాడు అని మాత్రం వినింది. వినిన తర్వాత ఈమెకి వచ్చినటువంటి విశ్వాసం ఏంటో తెలుసా? యేసు ప్రభు వారిని నేను వెనకాల నుండి అతని యొక్క వస్త్రపు చెంగును ముట్టాలి అనిపించింది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, డాక్టర్ దగ్గరికి వెళ్తామా? డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు? అతను వేసుకున్నటువంటి కోట్ని టచ్ చేస్తే మనకు స్వస్థత వస్తుందా? ఏం చేస్తాడు ఆయన? మన చేయి పట్టుకుంటాడు, మనల్ని టెస్ట్ చేస్తాడు, అంతా చెకప్ చేసి మనకి ఎక్కడ ఫాల్ట్ ఉందో ఏంటో అని చెప్పి దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఇస్తాడు. అంతేగాని వెనకాల నుండి వెళ్ళి ఆయన కోటును పట్టుకున్నంత మాత్రాన మనకు సొల్యూషన్ దొరుకుతుందా?
యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళందరినీ యేసు ప్రభు వారు ఏం చేశారో తెలుసా? పట్టుకొని స్వస్థపరిచాడు. అంతేనా కదా? ఈమెకు వచ్చినటువంటి విశ్వాసం ఏంటో తెలుసా? ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు నాకు స్వస్థత వస్తుంది అని చెప్పి ఆమె హృదయంలో పూర్తిగా విశ్వసించింది, పూర్తిగా నమ్మకం ఉంచింది. నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు వెంటనే నాకు స్వస్థత వస్తుంది అని చెప్పి ఎవ్వరూ అంత చెప్పాల. ఈమె తనంతట తానే విశ్వాసం ఉంచి ఎప్పుడైతే ఆ క్రియ చేసిందో తక్షణమే జరిగింది. ఏంటంట? తక్షణమే అని అంటే వెంటనే తనలో గొప్ప కార్యము జరిగింది. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఆశ్చర్యపడిపోయి ఎవరో నన్ను ముట్టుకున్నారు అని అంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ అన్నారు, అయ్యా ఇంత వేల కొల మంది జనము మధ్యలో మనం వెళ్తున్నాం, ఎవరని చెప్తావు, ఎవరు ముట్టుకున్నారని చెప్తావు అని అంటే, లేదు లేదు, నాలో నుండి ఒక ప్రభావము వెళ్ళింది. ఏ వెళ్ళిందంట? ప్రభావం. యేసులో ఏముందో తెలుసా? ప్రభావము ఉంది. పరిస్థితులను మార్చేటువంటి గుణము అతనిలో ఉంది కాబట్టి ఆమెకు దేవుడు పూర్తి స్వస్థతను దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొద్దకు వచ్చు వారికి ఆయన మేలు చేస్తాడని చెప్పి మనం పూర్తిగా విశ్వసించాలి. ఒకసారి దేవుని యందు విశ్వాసం ఉంచిన తర్వాత మరలా మనము పరిస్థితుల వైపు చూడకూడదు, మనుషుల వైపు చూడకూడదు, మన ఎదుట ఉన్నటువంటి వాటిని గురించి అసలే మనం ఆలోచించకూడదు. మనకి ఎలాంటి గడ్డి పరిస్థితులు ఉన్నా కానీ మనము దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలో తెలుసా? ధైర్యముతో వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి మనం? ధైర్యముతో వెళ్ళాలి. పరిస్థితులను అసలు మనం జ్ఞాపకం చేసుకునే చేసుకోకూడదు. దావీదు ఎదుట ఒక కొండలాంటి సమస్య ఉంది. ఏంటో తెలుసా? గొలియాతు అనే సమస్య. అతని యొక్క హైట్ ఎంతో తెలుసా? 9 అడుగుల పైన ఉన్నాడు అతను. దావీదు ఎంత ఉన్నాడు? 5 అడుగుల కన్నా తక్కువ ఉన్నాడు, చిన్నపిల్లవాడు. రాజుగారు సైతం చూసి అతన్ని భయపడ్డారు. 40 దినాలు అయిపోయింది, అతన్ని జయించడానికి ఎవ్వరూ రాలేదు. కానీ దావీదు వచ్చి అంటున్నాడు, నేను అతన్ని జయిస్తాను, అతన్ని నా యొక్క తల నేను తెగ నరుకుతాను అని అంటే రాజుగారు అన్నారు, అయ్యా ఒకసారి నిన్ను నువ్వు చూసుకున్నావా? ఆయన ఎంత హైట్ ఉన్నాడు, నీ పని ఏంటి అంటే నేను గొర్రెలు కాస్తానయ్యా. అబ్బా, గొర్రెలు కాసిన వాడు యుద్ధం చేయగలడా? కత్తి పట్టుకోగలడా? డాలు పట్టుకోగలడా? ఒకవేళ పట్టుకున్నా కానీ ఈయన అటాక్ చేసే లోపల ఆయన ఏం చేస్తాడో తెలుసా? తల పట్టుకొని గిర్రగిర్ర తిప్పి ఇస్సరు కొడతాడు. అవునా కదా? కానీ అతని యొక్క సామర్థ్యాన్ని అతను చూసుకున్నాడా? అతని యొక్క బలాన్ని అతను చూసుకున్నాడా? రాజుగారితో చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? యుద్ధం నేను కాదు చేసేది, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు యుద్ధం చేయబోతున్నాడు అన్నాడు. హల్లెలూయా. పరిస్థితులను జయించేది మనం కాదు, దేవుడే జయిస్తాడు.
దేవుడే మన పక్షాన ఉండి యుద్ధము జరిగిస్తాడు. ఆయనే దేవుడు ఏమంటాడు తెలుసా? మీరు ఊరకనే ఉండి నిలుచుండి చూడుడి, నేను కార్యం చేస్తా అంటాడు. మనం ఏం చేయాలంటే దేవునికి అప్పచెప్పాలి. ఉదాహరణకి ఎప్పుడైనా గొడవలు జరుగుతున్నాయి అనుకో, గొడవ జరుగుతున్నప్పుడు తల్లిదండ్రులు తీసుకెళ్ళి పిల్లలు మాట్లాడతారా, తల్లిదండ్రులు మాట్లాడతారా? ఏమంటారు? రే నువ్వు ఆగరా, నేను మాట్లాడతాను ఆమెతో. అమ్మా ఏంటి ఏమైంది, మా అబ్బాయి కొట్టాడా ఫస్ట్, మీ అబ్బాయి కొట్టాడా అని చెప్పి ఎవరు మాట్లాడతారు? అంతేగాని ఈడే చెప్పేస్తాడా, ఈడే న్యాయం చెప్తాడా, ఈడే చెప్తాడా అంతా? ఏమంటారు తల్లిదండ్రులు? నువ్వు ఊరుకోరా, నేనున్నాగా, నేను చూసుకుంటాలే, నువ్వు అంతకుముందు నువ్వు ఒక్కడవే వచ్చావు, ఇప్పుడు నీతో పాటు ఎవరు వచ్చావు, నేను వచ్చానుగా, నేను చూసుకుంటా, నువ్వు పక్కనుండు, నేను వాళ్ళతో మాట్లాడతాను అంటాం. దేవుడు కూడా అదే అంటాడనమాట. ఇదిగో నువ్వు నన్ను తీసుకొచ్చావు, ఇప్పుడు ఏం చేసావు, నువ్వు నన్ను తీసుకొచ్చావు, నన్ను పిలిచావు, నా సహాయం నువ్వు కోరుకున్నావు, కాబట్టి ఇప్పుడు ఎవరు చేయాలి ఇప్పుడు కార్యం? నేను చేయాలి, నువ్వు కాదు చేసేది. కేవలం ఆయన పిలవటమే మన వంతు. ఏంటంట? ప్రార్థన చేయటం నీ వంతు అయితే కార్యం చేయటం నా వంతు అన్నాడు దేవుడు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకించడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎలాంటి సమస్య అయినా కానీ ఉపవాసముతో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా కార్యమును జరిగిస్తాడు. ఒక ముస్లిం ఆమె ఒక ఆమె ఉంది, వాళ్ళ భర్త అయితే రక్షణ పొందల, చర్చికి కూడా వెళ్ళొద్దంటాడు ఆయన. ఆ మా సంఘానికి వస్తుందా. అయితే వాళ్ళ కొడుకుని డాక్టర్ చేయాలన్నటువంటి ఆశ ఆమెకి, కానీ ఆమె దగ్గర డబ్బులు అయితే లేవు. ఒక సీటు సంపాదించాలి అని అంటే కనీసం 15 నుండి 20 లక్షలు ఖర్చు పెట్టాలి. ఎంత? 15 నుండి 20 లక్షలు ఖర్చు పెట్టాలి. కొడుకు బాగానే చదువుకుంటాడు, కానీ 1000 సీట్లలో రావాలి. ఎన్ని సీట్లలో రావాలి? 1000 సీట్లలో వస్తేనే ర్యాంకు అతనికి ఫ్రీ సీట్ ఇస్తారు, లేకపోతే రాదు. కానీ అతనికి 1000 కన్నా ఎక్కువ వచ్చింది ర్యాంకు. వస్తుందా ఇప్పుడు? వస్తుందా? మనం ఏమనుకుంటాం, డబ్బులు రెడీ చేసుకుందాం, మా ఓడికి 1000 లోపల రావాలి సీటు, కానీ రాలేదు, ఇప్పుడు 1000 దాటిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, అప్పు చేయాలి, లేకపోతే ఎవరి దగ్గరైనా లోన్ తెచ్చుకోవాలి, అప్పుడు మా అబ్బాయిని జాయిన్ చేయించాలి అని చెప్పి అనుకోవాలి. కానీ ఈమెం చేసిందో తెలుసా? తన కుమారుడు గురించి 21 రోజులు ఉపవాసం ప్రార్థన చేసింది. ఎన్ని రోజులు? 21 రోజులు ఉపవాసం ప్రార్థన చేసింది. దాంతోపాటు మమ్మలను పిలిచి, సంఘములో ఏడుగురిని పిలిచి ఏడుగురు ప్రార్థన ఎప్పుడైతే పెట్టించుకుందో ఆ ఏడుగురు ప్రార్థనలోనే దేవుడు కొన్ని దర్శనాలు చూపించాడు. వారి కుమారుడికి దేవుడు సీట్ ఇచ్చినట్టుగా దేవుడు చూపించాడు.
అది జరిగిన కొద్ది వారాల్లోనే దేవుడు మంచి యూనివర్సిటీలో ఫ్రీ సీట్ని అనుగ్రహించాడు దేవుడు. ఇప్పుడు అతను ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ ఇప్పుడు చదువుతున్నాడు అనమాట. అంటే ఉపవాస ప్రార్థన ఎంత గొప్ప కార్యం జరిగించింది. ఒక సోదరికి కూడా వివాహం జరగల. ఆమె యొక్క వయసు 33 సంవత్సరాలు. ఎంత? 33 సంవత్సరాలు. ఆమె ఎంతో అందంగా ఉంటుంది. తల్లిదండ్రులు చెప్పినప్పుడు అసలు ఎలా ఆమె? ఇప్పుడు ఆమె వయసు ఎంత? 33 సంవత్సరాలు. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా? ఈమె ముఖం అంతా ముదిరిపోయింది. ఏమైపోయింది? ఈమె ఇప్పుడు వరకు పెళ్లి చేసుకోలేదంటే ఏమన్నా అయి ఉన్నదేమో, ఏమన్నా సమస్య, ఏమన్నా లోపమా, ఎందుకు చేసుకోలేదమ్మా అని వచ్చిన వాళ్ళందరూ ఆమెను అడుగుతున్నారు. ఎన్ని సంబంధాలు వచ్చినా కానీ ఆ సంబంధాలు ఏమి సెట్ అవటంలా. ఈమె ఒక డిసైడ్కి వచ్చేసింది. ఏంటి అని అంటే, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఎలా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలో తెలుసా? కఠినమైన ఉపవాస ప్రార్థన చేయాలి. ఇంట్లోకి వెళ్ళి రూములో ఏమి ఆహారం తీసుకోకుండా ఉట్టి పానీయం మాత్రమే, నీళ్లు మాత్రమే తీసుకునేటట్టుగా ఒక 4 రోజులు ప్రార్థన చేసింది. అప్పటికి దేవుడు ఏమి దర్శనం కానీ ఏమి కార్యము జరగకపోతే ఇప్పుడు ఆమె ఏమనుకుందో తెలుసా? ఉమ్ము కూడా మింగకుండా ప్రార్థన చేయాలి అనుకుంది. ఏంటి? ఉమ్ము కూడా మింగకుండా ప్రార్థన చేయాలి 3 రోజులు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకొని 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా దేవుడు మంచి సంబంధాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుడు తెలుసా, ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. మా నాన్నగారు కూడా మందిరం విషయంలో 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. మందిరం కట్టే విషయంలో 120 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. నేను కూడా ఇంజనీర్ అవ్వాలని చెప్పి నాకు ఎంతో ఆశ ఉంది. కానీ సంవత్సరానికి ఎంత కట్టాలో తెలుసా? 30,000 కట్టాలి. 2008వ సంవత్సరంలో జరుగుతున్నటువంటి సంఘటన నేను చెప్తున్నా. 30,000 కట్టాల్సి వస్తే 4 సంవత్సరాలకి ఎంత కట్టాలి? అప్పుడు ఎంత కట్టాలమ్మా? 1,20,000 కట్టాలి. కేవలం ఇంజనీరింగ్కి చదువుకోవడానికే 1,20,000 కడితే మరి ఫుడ్, మరి పుస్తకాలు, మరి ఎగ్జామ్కి అన్నిటికీ ఇంకెంత అవుతుంది? ఇంకా ఎక్స్ట్రా అవుతా లేదా? నేనైతే ఎంసెట్ రాసిన తర్వాత ర్యాంక్ వచ్చిన తర్వాత 40 దినాలు ఉపవాసం ప్రార్థన చేశా. ఎన్ని దినాలు? 40 దినాలు ఉపవాసం ప్రార్థన చేశా. మా నాన్నగారు అయితే మాకున్నటువంటి ల్యాండ్ని అమ్మేద్దామని చెప్పి వేరే వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. మా కాజాలు 200 గజాలు ఉంటే దాన్ని తనఖాకు పెట్టడానికి మా నాన్నగారు సంసిద్ధమైపోయి అందరిని అడుగుతున్నారు. ఏమన్నా తెలుసా, ఇదిగో మీకు కాగితాలు ఇస్తాను, దాన్ని మీరు పెట్టుకొని నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి అన్నారు. నాకైతే ఆ ల్యాండ్ అమ్మటం నాకు అసలు ఇష్టం లే. దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తున్నా. ఏమన్నా తెలుసా, అయ్యా నేను ఇంజనీర్ అవ్వాలని చెప్పి నేను ప్రార్థన చేయగా మా అమ్మగారికి నువ్వు చూపించావు, ఇదిగో ఎంసెట్లో మీ అబ్బాయి పేరు ఉంది కాబట్టి ఇతన్ని ఇంజనీరింగ్లో జాయిన్ చేయించమని చెప్పి నువ్వే చెప్పావు కదా. ఇప్పుడు నాకు చాలా ద్రవ్యం కావాలి. మా నాన్నగారికి నలుగురు పిల్లలు, మేము ఇద్దరు అక్కలు, నేను, చెల్లి. ఆయన పూర్తిగా సేవలోకి వచ్చేసాడు. ఆయనకి నెల నెలకి జీతం లేదు. మరి సంవత్సరానికి 30,000 కట్టాలి అని అంటే ఎంతో కష్టం కదా. అలాంటప్పుడు ఎక్కడి నుండి అప్పు తీసుకొస్తే ఎలా మేము కట్టగలం అనే ఆలోచన వచ్చి దేవుని సన్నిధిలో నేనుండి 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా, తర్వాత కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు సీటు వచ్చినప్పుడు అధికారులు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. 2008వ సంవత్సరంలో ఆయన సీఎంగా ఉండి మా బ్యాచ్తోనే ఫ్రీ సీటు ప్రకటించారు. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఎలాగ జరిగింది ఇది? ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా దేవుడు గొప్ప కార్యము దేవుడు జరిగించాడు. ఎలాంటి కఠినమైన పరీక్షలు ఉన్నా, ఎలాంటి కఠినమైనటువంటి గండాలు ఉన్నా, మన యొక్క పరిస్థితులు మారలేనటువంటి పొజిషన్లో ఉన్నా మనం ఏం చేయాలో తెలుసా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా దేవుడే మూసుకుపోయినటువంటి ద్వారాలను తెరవజేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఉపవాసంతో ప్రార్థన చేస్తే దేవుని యొక్క మనసును పొందుకునే వారిగా మనం ఉంటాం. దేవుని యొక్క మనసును మనం కదిలించే వారిగా ఉంటాం. ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ తల్లిలేనా? తల్లిలైనటువంటి వాళ్ళందరూ చేతులు ఎత్తండి. కదా, నేను కూడా తండ్రిని. ఉదాహరణకి నాకు చిన్న కొడుకున్నాడు, వాడు 3 సంవత్సరాలు ఇంకా. వాడు నన్ను 10,000 విలువైనటువంటి కారుని అడిగాడు అనుకో. కారు తెలుసుగా, రిమోట్ కార్స్ ఉంటాయా, 10,000. పక్కింటి వాళ్ళని చూసి, డాడీ ఆ కారు నాకు కావాలి, రిమోట్ కారు నాకు నువ్వు కావాలి, నాకు ఇవ్వాలి అని అంటే, నా దగ్గర డబ్బులు లేవురా, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నేను నీకు సహాయం చేస్తాను, అందుట్లోనూ నువ్వు చాలా చిన్నపిల్లోడు కాబట్టి నేను ఇవ్వలేనురా అంటే వాడు తోలటానికి, అంటే మనమేగా డ్రైవింగ్ చేసేదంతా, కానీ నేను వాడిని మభ్య పెట్టడానికి ఇవన్నీ చెప్తా ఉన్నాను అనుకో, వాడు ఒక ఆలోచన వచ్చి ఉంటుంది వాడికి. ఏంటో తెలుసా? మా నాన్న కొనేంత వరకు నేను అన్నం తినకూడదు, మా నాన్న కొనేంత వరకు నీళ్లు తాగకూడదు, మా నాన్న కొనేంత వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు అని చెప్పి నా ఎదుట వాడు కూర్చొని నేను చికెన్ వేసుకొని బిర్యానీతో నా తింటున్నా కానీ అరే వచ్చి తినరా అంటే నేను తినను. ఫ్రూట్ జ్యూస్ నేను తాగుతున్నా, రే రారా ఫ్రూట్ జ్యూస్ అయినా తాగరా, బలహీనుడు అయిపోతావురా తాగరా అంటే కూడా నేను తాగను. అరే కనీసం మంచినీళ్ళైనా తాగరా, నీరసం వచ్చేసింది పడిపోతావురా, లేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేయించాలరా, కనీసం మంచినీళ్ళైనా తాగరా అంటే తాగను. అంటే నా హృదయం అనిపిస్తుంది చెప్పు, ఏం చేస్తా? బాధ కలిగి నేనేం చేస్తా? నా కొడుకు కోరిక నేను నెరవేరుస్తాను. అవునా కాదా? మనము చెడ్డవారయ్యండి మన బిడ్డలకు మంచి ఈవులు ఇస్తామంట. మన పిల్లలు కోడిగుడ్డు అడిగితే తేలిస్తామా? చేపను అడిగితే పామిస్తామా? మనము చెడ్డవారమే, మనలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, మనలో కూడా దేవునికి వ్యతిరేకతలు ఉన్నాయి. కానీ మన పిల్లలకి ఏం చేస్తాం మనం? మంచి ఇవ్వాలని కోరుకుంటాం. పరలోకపు తండ్రి అంట అంతకు మించినటువంటి వాడు, అంతకు మించిన వాడు. కాబట్టి మనం ఉపవాసం ఉండి పొట్ట కట్టుకొని ఏమి తినకుండా ఉన్నప్పుడు తండ్రి ఆనందిస్తాడా? అబ్బా భలే ఉన్నావు, ఇంకో 2 రోజులు చెయ్యే అంటాడు దేవుడు. నా కొడుకునే నేను చేయనే, ఒక్క రోజైనా ఒక పూట నేను చేయగలనా? చేయగలనా? మరి పరలోకపు తండ్రి వదులుతాడా? వదులుతాడా? వదలడు. కాబట్టి మనము కూడా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కటిక ఉపవాసము చేసినప్పుడు మూసుకుపోయినటువంటి ద్వారాలను దేవుడు తెరవజేస్తాడు. నినివే ప్రజలు కూడా ఎంత దుష్కార్యాలు చేశారో తెలుసా? వారి యొక్క తప్పులను బట్టి దేవుడే కన్నులు మూసుకునేటట్టుగా అయిపోయింది. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఛీ, ఇలాంటి ప్రజలు నేను బ్రతికించకూడదు, చంపేయాలని చెప్పి యోనాను పంపించాడు. ఇదిగో మీరు గనక మారు మనసు పొందకపోతే, మీరు గనక దేవుణ్ణి గనక నమ్ముకోకపోతే మీరందరూ చచ్చిపోతారని చెప్పి యోనా వెళ్ళి ప్రకటన చేస్తే రాజు మొదలుకొని చిన్నపిల్లల వరకు పశువులు కూడా కనీసం ఆహారం తినకుండా అందరూ కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు.
3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుని యొక్క హృదయం కరిగిపోయింది. దేవుడు సంతాపము నొందెను అని అంటే దుఃఖపడ్డాడంట. అయ్యో, ఈ నా ప్రజలు నేను చంపాలని నేను అనుకున్నానా? ఈ ప్రజలకు నేను కష్టం తేవాలని చెప్పి అనుకున్నానా అని చెప్పి దేవుడు ఏం చేశాడో తెలుసా? వారికి ఆయుష్ను అనుగ్రహించేటట్టుగా దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. ఎస్తేరు కుటుంబ సభ్యులు కూడా మరణం పాలయ్యేటట్టుగా పరిస్థితి ఏర్పడినప్పుడు ఆమె ఏం చేసింది? 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఆమె తన యొక్క చెలికత్తెలు, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కలిసి 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా, ఎవరైతే చంపాలని చెప్పి అనుకున్నాడో, ఎవరైతే ఉండనీయకుండా చేయాలని చెప్పి అనుకున్నాడో అతను చచ్చిపోయాడు. కానీ ఎస్తేరు చేసినటువంటి ప్రార్థనా ఫలితంగా ఆ కుటుంబ సభ్యులు బ్రతికేటట్టుగా దేవుడు చేశాడు. వారి యొక్క సింహాసనము స్థిరముగా ఉండేటట్టుగా దేవుడు చేశాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిస్తా ఉన్నది ఏంటో తెలుసా? నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే గనక నీ పక్షాన్ని నేను నుండి గొప్ప కార్యం చేయబోతున్నాను. ఆ ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి? మనం అనుకునేది ఏంటి అని అంటే, ఉదయం టిఫిన్ చేస్తే సరిపోద్దా, మధ్యాహ్నం భోజనం చేస్తే సరిపోద్దా, నైట్ ఏం తినకుంటే ఉపవాసమా? అలా కాదు, మనం దాని గురించి కాదు మనం ఆలోచించేది. ఈనాడు చాలామంది తిండి తింటాం మానేసి చక్కగా టీవీలు చూస్తారు, తిండి తినడం మానేసి పనులకి వెళ్ళిపోతారు, తిండి తినడం మానేసి దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటిని విడిచిపెట్టరు. మనం ఏం చేయాలో తెలుసా? మనము ఎంత తింటున్నామా ఎంత తాగుతున్నామా అన్నది కాదు, కానీ మనము ఎంత విధేయతతో దేవునికి ప్రార్థన చేస్తున్నామో అదే ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధికి వచ్చి మనము ఎలాగా మొరపెడుతున్నాం అనేదే చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది ఉపవాసం అని చెప్పి తినకుండా మానేసి చక్కగా ప్రార్థన చేయకుండా కూడా మానేస్తారు కొంతమంది. అలాంటిది ఉపవాసమా? మనం అలా ఉండకూడదు. మనం ఉపవాసం చేసినప్పుడు కనీసం 4 గంటలైనా ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? 4 గంటలైనా కానీ దేవునికంటూ ఒక సమయాన్ని మనం కేటాయించాలి. ఎప్పుడైతే మనం అలా కేటాయించి పరిస్థితులు చూసినప్పుడు మన యొక్క కళ్ళంటి నీళ్ళు కారిపోతూ ఉంటాయి కదా. అనారోగ్యం గురించి కావచ్చు, అప్పుల గురించి కావచ్చు, పిల్లల మాట విన్నటువంటి విషయం కావచ్చు, మనం ఏమి చేయకపోయినా కానీ కొంతమంది మన మీద దాడికి దిగటానికి వచ్చినప్పుడు మన మనసు ఎలా ఉంటుంది? ఎంతో గాయపడుతుంది కదా. మనము నీతిగా యథార్థంగా జీవిస్తున్నా కానీ కొంతమంది మన మీద వ్యతిరేక స్వభావము ఉన్నప్పుడు మనకేమనిపిస్తుంది చెప్పండి? ఎంతో బాధ కలుగుతుంది. అలాంటప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నేనేం చేశాను, నేనేమి అన్యాయం చేశాను, కానీ నా మీద ఎంతమంది వ్యతిరేక స్వభావం కలిగి ఉన్నారయ్యా, నీవు వారిని చూడవా, వారికి ప్రేమ కలిగించవా అని చెప్పి.